హలో గాయ్స్, ఈ వీడియో అయితే కృష్ణాష్టమి అప్పుడే తీద్దాం అనుకున్నా, కానీ మా పాపకైతే చాలా సుస్తు అయిపోయింది. అందుకోసం అనేసి ఆమెకు అంత ఇబ్బంది పెట్టడం ఎందుకు అనేసి అయితే తర్వాత అయితే తీసేసిన. తనకి లాస్ట్ ఇయరే కృష్ణాష్టమి అప్పుడు రెడీ చేస్తుంటే అది తను రెడీ కాలేదు, ఆమెకి అసలు అప్పుడు అంత తెలియదు కాబట్టి. ఈసారి అయితే కృష్ణాలకే రెడీ చేయని అంటుంది కాబట్టి తనకి చేద్దామనేసి నేనైతే రెడీ చేస్తున్నా. కానీ నానా తిప్పలు పెడుతుందంటే అస్సలు చెప్పొద్దు అసలు. నేనైతే ఇంకా మన రెడీమేడ్ అది అది ఉంటుంది కదా పాయింట్ వేసేది డైరెక్ట్గా కృష్ణకి, అది ఉంది. అయినా సరే ఎందుకు అది న్యాచురల్గా చేస్తే బాగుంటుంది అనేసి మా మామయ్య కొంచెం ప్రతిసారి మా మామయ్యకి శాల్వాలు వస్తూనే ఉంటాయి, మంచి మంచి కలర్స్లో ఉన్నాయి కదా ఇలా రెడీ చేసేద్దాం అనేసి నేనైతే ఇలా రెడీ చేస్తున్నా. Sreesamhitha మాత్రం ఎంత అస్సలు అల్లరైతే మామూలుగా చేయదు. ఇక చూడండి ఎట్లా చేస్తుందో, ఒక్క దగ్గర ఉండట్లే, పాటలు పాడుతుంది, సతాయిస్తుంది, యాక్టింగ్ చేస్తుంది. తినే యాక్టింగ్కే చచ్చిపోవాలి అసలు, అట్లా చేస్తుంది. నేను రెడీ చేస్తుంటే నాకు మాత్రం సతాయిస్తుంది ఆ వీడియో చూసుకుంటూ అసలు ఎంత అసలు నన్నైతే ఇవన్నీ చేయడము దండలేయడం ఇవన్నీ చాలా టైం ఏం పట్టలే, కానీ నాకు కిరీటం పెట్టేటప్పుడు అయితే చాలా సతాయించింది. మళ్ళీ మళ్ళీ పెడుతుంటే మళ్ళీ మళ్ళీ పీకేస్తుంది. అన్ని టైంకి చేసేసిన స్పీడ్ స్పీడ్గానే, కానీ కిరీటం మాత్రం మాటి మాటికి కిందికి అనేసుకుంటుంది. బొట్టు ఒకసారి పెట్టిన తప్పుడు ఆ కిరీటం కిందికంటే పోయింది, మళ్ళీ తుడిపి మళ్ళీ పెట్టాల్సి వచ్చింది. అంత సతాయిస్తుంది Sreesamhitha అయితే, ఒక్క దగ్గర కుదురుగా ఉండే మనిషి కాదు కాబట్టి. చూడండి నేను ఒకటి చేస్తుంటే ఆమె ఒకటి చేస్తానే ఉంది అసలు. ఇక చూడండి ఇది కట్టినప్పుడు కిందికి వచ్చింది, ఆ బొట్టు కూడా పోయింది. మళ్ళీ అందుకే మళ్ళీ తుడిపేసి మళ్ళీ పెట్టాల్సి వచ్చింది. ఈ పిల్లలు ఉన్నారే అస్సలు ఒక్క దగ్గర కుదురుగా ఉండనే ఉండరు. ఈమె మాత్రం రెడీ చేయమని పొద్దున్నుండి సతాయించింది. వేస్తా అంటే వేసిన తర్వాత కొద్దిసేపు కూడా ఉంచుకోలేదు. ఒక వీడియో తీద్దామంటే సతాయిస్తుంది, ఫొటోస్ తీద్దామన్నా సతాయిస్తుంది.